Hi hello guys, welcome back to our channel.
జై బోలో గణేష్ మహరాజ్ కి జై.
ఈరోజు మా ఇంటి గణపయ్యని మేము నిమజ్జనానికి తీసుకొని వెళ్తున్నామండి. మా పిల్లలు మేము కూడా వస్తామమ్మా అన్నారు. అందుకోసము వాళ్ళ స్కూల్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ బయలుదేరాము మేము. మేము వెళ్ళేసరికి క్లైమేట్ చాలా కూల్గా ఉంది, వర్షం పడేలాగా. అందుకని కొంచెం ఫాస్ట్గా కానిచ్చేసుకున్నాము. ఇక్కడ వినాయకుడిని పెట్టి పూజ చేస్తారు. పూజ చేసి నిమజ్జనం చేస్తామండి స్వామివారిని. మీరు కూడా ఇలానే నిమజ్జనం చేస్తారా? కామెంట్ చేయండి. మనం ఏమన్నా తప్పులు చేసింటే క్షమించమని స్వామివారిని కోరుకొని మనం చేసే ప్రతి పనిలోనూ విజయం చేకూరాలి, ఏ పనికి నిర్విఘ్నం లేకుండా పనులు జరగాలి అని స్వామివారిని వేడుకొని అందరూ బాగుండాలి, అందులో మనము కూడా ఉండాలి అనుకొని స్వామివారిని నిమజ్జనం చేశామండి. ఇక్కడ మా ఊరు చెరువు చూడండి ఎంత బాగుందో. క్లైమేట్ చాలా కూల్గా ఉంది, వెదర్ కూడా చాలా బాగుంది. వర్షం పడడానికి రెడీగా ఉంది, స్టార్ట్ కూడా అవుతుంది వర్షము. ఇంక ఇక్కడ నుంచి మేము బయలుదేరామన్నమాట. మిగతా గణేష్ మండపాలను చూద్దాము అనేసి బయలుదేరాము. ఇదిగోండి మా ఊరు నంద్యాల. మేము వెళుతూ ఉండంగానే వర్షం స్టార్ట్ అయిపోయిందండి. ఇక్కడ ఏ స్ట్రీట్ చూసినా కూడా లైటింగ్స్తో చాలా సూపర్గా అలంకరించారు. మేము ఈ మండపం దగ్గరికి వెళ్ళేసరికి వర్షం స్టార్ట్ అయిపోయింది. మేము ఇక్కడే చాలాసేపు ఆగిపోయాము. గణేష్ చూడండి, చూడ్డానికి ఎంత బాగున్నాడో. ఏదో అనుకుని బయలుదేరుతాం, కానీ మరి ఏదో అవుతుంది. ఎన్నో చూడాలి అనుకున్నాం, బట్ ఈ ఫుల్గా వర్షం రావడం వల్ల 2 మాత్రమే చూడగలిగాం. మిగతావి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానే. Please like, share and subscribe. Thank you for watching.